పగబెట్టావు.
నువ్వు అరిచావు అందుకే తీయండి.
చెడగొట్టి నీ కొంచెం ముందుకు రండి మీరు. జరగండి గోపాల్ గారు. పెట్టావా? ఆయన వెంట అవుతున్నాడు.
ఓ వెనక్కి రా సీను. ఎందుకంత వైడ్ వేసుకుంటే పొట్టిలా కనబట్ల? మామూలుగా దిగి అలా దిగి.
తీసేవాడిని తీయక.
ఏ వైడ్ వేసాడు బాగా, అందరు పొట్టులా కనబట్ల.
గ్రౌండ్లో అరవింద మోడల్ స్కూల్ పక్కన ఉన్నటువంటి మహాలక్ష్మి గ్రౌండ్స్లో ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా గ్లోబల్గా ఈ వ్యాక్సినేషన్ లేకుండా ఈ సర్వైకల్ క్యాన్సర్ వల్ల సుమారుగా 3 లక్షల మంది ఆడవాళ్ళు చనిపోవటం జరుగుతుంది. మరి స్టాటిస్టిక్స్ చెప్తూ ఉన్నాయి మనకి, ప్రతి నిమిషము కూడా గ్లోబల్గా ఒక్కొక్క ఆడపిల్ల ఈ వ్యాధిని పడుతూ ఉంది. అలాగే ప్రతి 3 నిమిషాలకి ఈ సర్వైకల్ క్యాన్సర్ వల్ల చనిపోతున్నటువంటి ఆడపిల్లల సంఖ్య ప్రతి నిమిషానికి ఒక ముగ్గురు ఉన్నారు. ఇది ప్రజల్లో మన అవేర్నెస్ కలగజేయాలి. ఈ సర్వైకల్ క్యాన్సర్ నుంచి రక్షణ కోసం ఈ HPV వ్యాక్సినేషన్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఒక పెద్ద డ్రైవ్ లాగా తీసుకొని మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ రక్షణ గురించి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మీడియా మిత్రులందరూ కూడా దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకొని, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఈ 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ కనుక వేయించుకున్నట్లయితే చక్కగా వాళ్ళ భవిష్యత్తు ఇటువంటి వ్యాధుల నుంచి రక్షింపబడుతూ ఉంటారు. ఇది మేము 2 డోసుల్లో ఇస్తాము. ప్రస్తుతం ఒక డోసు ఇస్తున్నాము. తర్వాత ఒక 3 నెలల వ్యవధిలో అదే విద్యార్థులకి మరొక డోసు ఇవ్వబడుతూ ఉంది. కాబట్టి ఎంతో ప్రయోజనమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ చేరవేయాల్సిందిగా ఈ సందర్భంగా 5,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి 2 డోసుల వ్యాక్సినేషన్ని మనం అందించడం జరుగుతుంది. సుమారుగా 1000 మందికి 5,000 చొప్పున ఒక 50 లక్షలు ప్రాజెక్ట్ని మనం వ్యయంగా ఖర్చు పెట్టడం జరుగుతుంది.
క్యాన్సర్ అనే దాన్ని తెలుగులో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అని చెప్పేసి అంటూ ఉంటారు. దీనివల్ల లక్షలాది మంది మహిళలు దీని బారిన పడి చనిపోవడం జరుగుతూ ఉంది.
దీనిని చాలా సులభంగా ఆపచ్చు. ఏ విధంగా అంటే వ్యాక్సినేషన్ అంటే 8, 9 నుంచి 14 సంవత్సరాల వయసులో 2 డోసుల వ్యాక్సినేషన్ కనుక మనం చేసినట్లయితే HPV vaccine వాళ్ళ జీవితాంతం ఈ సర్వైకల్ క్యాన్సర్ నుంచి రక్షణ పొందవచ్చు. ఇది గత 20 సంవత్సరాల క్రితమే ఇది కనుగొనబడి అమెరికా అండ్ యూరోప్లో యూజ్ చేయబడతా ఉంది. కాకపోతే ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఈ వ్యాక్సిన్ చాలా ఎక్స్పెన్సివ్. ఇప్పటికీ ఇండియాలో కూడా ధనవంతులైనటువంటి వాళ్ళు వాళ్ళ పిల్లలకి ప్రైవేటు వైద్యశాలల్లో ఇలాంటి వ్యాక్సినేషన్ చేయిస్తూ ఉన్నారు. సో దీనికి ఏంటంటే పేద పిల్లలకి కూడా మనం దీన్ని తీసుకొని రావాలి, పేద పిల్లల్ని కూడా ఈ మహమ్మారి నుంచి మనం రక్షించాలి అనే ఉద్దేశంతో రోటరీ ప్రాజెక్ట్ శక్తి పేరిటటువంటి ఈ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. దీనిలో ఏంటంటే ఈ ప్రతి స్కూల్స్ మంగళగిరి మండలంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదివేటువంటి పేద విద్యార్థులు అందరికీ కూడా ఈ వ్యాక్సినేషన్ ఉచితంగా చేయాలి అనేది రోటరీ సంకల్పం. దానికోసమే ఈ స్కూల్స్లో మీ పిల్లల ద్వారా దీనికి సంబంధించినటువంటి అవేర్నెస్ అండ్ కన్సెంట్ ఫామ్ పంపించబడతాయి. ఎవరైతే కనుక తల్లిదండ్రులు ఈ కన్సెంట్ ఫామ్ మీద అంటే వాళ్ళ అనుమతి పత్రం మీద తల్లిదండ్రుల అనుమతి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. అనుమతి పత్రం సైన్ చేసి వాళ్ళకి వాళ్ళ స్కూల్కి అందజేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో, ఎందుకంటే మనం కేవలం 1000 మాత్రమే ఈ ఫేజ్లో ఇస్తూ ఉన్నాము. సో ఎవరైతే ముందుగా అనుమతి పత్రాలు అందజేస్తారో ఆ పిల్లలందరికీ కూడా 7వ తారీఖున ఈ వ్యాక్సినేషన్ పూర్తి ఉచితంగా ఇవ్వబడుతూ ఉంది. Thank you.
అందరూ గుర్తించేది పోలియో వ్యాక్సిన్తో గుర్తిస్తారు. ప్రపంచంలో పోలియో నిర్మూలన కొరకు కృషి చేస్తున్నటువంటి రోటరీ హెచ్పివి క్యాన్సర్ కూడా ఎవరికి కలగకుండా ఉండడానికి దాన్ని కూడా నిర్మూలించడానికి కృషి చేస్తుంది. దీనిలో భాగంగా మన మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి, విద్యార్థుల వాళ్ళందరికీ, అంటే బయట మామూలుగా అయితే ఈ వ్యాక్సిన్ 12 నుంచి 15 వేల రూపాయలు ఖరీదు తీసుకుంటారన్నమాట ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈ వ్యాక్సిన్ వేయాలంటే. దాన్ని మేము పూర్తిగా రోటరీ మా ఖర్చులతోటి దీన్ని ఒక 1000 మంది పిల్లలకి ఈ వ్యాక్సిన్ అందజేద్దామని అనుకుంటున్నాము. ఇందుట్లో ఎవరు ముందు వస్తే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. కన్సెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. అంటే తల్లి తండ్రి కన్సెంట్ ఉంటే కానీ మేము ఈ వ్యాక్సిన్ ఇవ్వలేము. సో తల్లి తండ్రి ఈ వ్యాధి గురించి అవగాహన చేసుకొని కొంత వాళ్ళు ముందుకొచ్చి కన్సెంట్ ఇస్తే ఇది మేము రేపు 7వ తారీఖున ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకు అందరూ సహకరించవలసిందిగా కోరు.
మంగళగిరి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మన ప్రగడ రాజశేఖర్ గారి సారథ్యంలో మన హై స్కూల్ పిల్లలందరికీ, గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలందరికీ ఈ వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుందండి. ఈ వ్యాక్సిన్ ఇవ్వటం మూలాన ముందుగా మనం క్యాన్సర్ వచ్చేదాన్ని నివారించవచ్చు. ఈ వ్యాక్సిన్ 2 విడతలుగా తీసుకున్నట్టయితే పిల్లలకి జీవితంలో క్యాన్సర్ రాదు. ఈ రోటరీ చేసే ఈ కార్యక్రమానికి మన ఈ స్టూడెంట్స్ పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరుతున్నాం.